ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్. చిన్నప్పటి నుంచి నేను చాలామందిని చూసినా, చాలామంది వాళ్ళ వాళ్ళ అకౌంట్స్ చెప్పారు నాకు. ప్రపంచంలో మనిషి చేయకూడని తప్పుల్లో ఇది కూడా ఒకటి. ఏ తప్పులు చేయొద్దంటే పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కొద్దు, కోర్టు మెట్లు ఎక్కకూడదు,
హాస్పిటల్ పోవద్దు.
కార్పొరేట్ హాస్పిటల్కి అసలే పోవద్దు. అట్లనే ఎవరికైనా డబ్బుల విషయంలో మధ్యవర్తిగా ఉండకూడదు.
అవు.
ఇప్పుడు నేను చెప్తున్నా, నేను ఎప్పుడు డబ్బుల విషయంలో ఎవరికి మధ్యవర్తిగా లేను ఈనాటి వరకు.
హ్మ్.
అట్లాంటి అద్భుతమైన అవకాశాలు వచ్చినాయి, కానీ నేను వద్దురా బాబు, నీకు దండం పెడతా.
అద్భుతమైన.
ఈరోజు స్వామి ఉన్నాడు పక్కన, నువ్వు ఉన్నావా స్వామి?
అవునా?
అంటే దానివల్ల సరే నువ్వు డబ్బులు తిరిగి ఇప్పించినా అని చెప్పి నువ్వు ఇంతకుముందే, కానీ ఎదుర్కొన్న ఇబ్బందులు ఏమిటి?
అవును. 1 ఇయర్ అక్కడ ఫోను చేయడం, ఇక్కడ ఫోను చేయడం, ఆళ్ళు ఫోను చేయడం, నేను ఫోను చేయడం, సమాధానం చెప్పలేక చచ్చిపోయాను 1 ఇయర్.
గట్టిగా మాట్లాడి వినపడదు.
లాస్ట్ కడిగి చేసి డబ్బులు ఇప్పియడం జరిగింది. ఆ మెంటల్ టెన్షన్ భరించలేకపోయాను నేను.
నాకు మొట్టమొదటిసారి కిషన్ జీ ఒకసారి పాలు పోయడానికి వచ్చినప్పుడు టెన్షన్ టెన్షన్గా ఉన్నాడు. ఏమైంది కిషన్ అంటే కోర్టుకు పోయేస్తున్నా, పోలీస్ స్టేషన్కి పోయేస్తున్నా ఏదో చెప్పాడు.
అవును.
ఎందుకు పోయేస్తున్నా అంటే ఏం చెప్పాడు, నెత్తి ఇట్లా కొట్టుకొని ఒకనికి మధ్యవర్తిగా ఉన్నాయి గారు, ఆడు బాగానే ఉన్నాడు ఈడు బాగానే ఉన్నాడు, మధ్యాహ్నం నా మెడకు చుట్టుకుంది.
హ్మ్.
మరి ఎందుకున్నావు అంటే బుద్ధి లేక గారు.
అది కూడా కామన్‌గా చెప్పిండా?
కావాలగానే అంటే జ్ఞానంలో ఉన్నవాడు పర్సన్ గాడు. ఇంకా ఇప్పుడు నిండా ముందు నాకు సలహా ఎందుకు?
అంతే.
సో నాకు టెంపుల్ ఉండేవాడిని. ఆ టెంపుల్లో ఉన్న వ్యక్తి ఎప్పుడు ప్రశాంతంగా ఉండేవాడు కాదు.
హ్మ్.
నాకు చాలా దూర బంధువు అవుతాడు ఆయన. నేను ఒకసారి అడిగా, ఎప్పుడు నేను ఎవరితో ఏం మాట్లాడను, చాలా రేర్ నేను మాట్లాడడం. ఏదైనా కాంటెక్స్ట్ చూస్తే మాట్లాడడం తప్ప కుటుంబ విషయాలు, పర్సనల్ విషయాలు, మీ పిల్లలు ఎట్లున్నారు, చదువుతున్నారు, ఇవన్నీ అడగను, నా వల్ల కాదు.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఒకసారి అడిగే, మీరు ఎందుకు ఎప్పుడు ఇట్లా అశాంతిలో ఉంటారు, ఏమైనా కారణం ఉందా, ఏమన్నా హెల్త్ ఇష్యూ ఉందంటే, మధ్యవర్తి ఉన్నాను అక్కడికి.
హ్మ్.
మధ్యవర్తి ఉండి ఏం చేశారంటే 6 లక్షలు ఇప్పించాడంట.
ఓకే.
ఇప్పుడు ఎవరైతే తీసుకున్నాడో వాడు చచ్చిపోయాడు.
హ్మ్.
ఆ తీసుకున్న కుటుంబ సభ్యులు మాకేం తెలుసు అంటున్నారంట.
హ్మ్.
అతను మాకేం చెప్పలేదు, మాకు తెలియదు అంటున్నారంట. పోనీ పేపర్ గీపర్ ఏదంటూ చూపాడంట.
హ్మ్.
అతను ఎక్కడ పెట్టి చచ్చాడో తెలియదు. ఇతను నాతో చెప్పాడు, ఆ రోజు మధ్యవర్తి గుండి నేను ఇప్పించిన రోజు ఇట్లా నా హృదయం గర్వంతో నిండిపోయింది. అంటే నేను ఒకరు సహాయం చేశానన్న తృప్తితో పడుకుని ఇప్పుడు ఎన్ని నిద్ర లేని రాత్రులు అనుభవిస్తున్నాను.
ఎంత సొల్యూషన్ ఏంటంటే, ఆయన కూడా నెత్తి కొట్టుకుని ఒక మాట అన్నాడు, ఇంకా 3 లక్షలు నేనే ఇస్తానని మాట్లాడుకొని ఇంకా సెటిల్ చేసిన ఇవాళ నా కర్మ అంతే. అంటే నేను దాంట్లో ఒక్క రూపాయి అనుభవించలేదు. ఈ 1.5 year రకరకాల ఫోన్ కాల్స్లో, ప్రయాణాల్లో, ఎక్స్ప్లెయిన్ చేయడాల్లో, తిట్టు తినడంలో, తిట్టించుకోవడంలో పోయింది. ఇంకెంతకని లాగుతాం, ఎవడు వదిలిపెట్టట్లే. అందుకని నేనే 3 లక్షలు ఇస్తా, ఇంకా టాపిక్ అక్కడితో వదిలేనంటే వాళ్ళు దయదలు చెప్పుకున్నారు.
సామాన్యంగా ఎవరు
ఇంకేంది సమస్య క్లియర్ ఏంటంటే 3 లక్షలు అడికెళ్ళి తేవాలి నేను, అది సమస్య. ఇప్పుడు నేను ఎవరి దగ్గర అప్పు చేయాలి? ఉన్న ఒక ప్లాట్ అమ్మి ఆ 3 లక్షలు సెటిల్ చేస్తే అయిపోతుంది. కానీ నా భార్య ఏమంటుందో అంటే ఎన్ని లింకులు ఉన్నాయో.
అవును.
సో ఎప్పుడైనా అప్పు తీసుకున్నాను?
తీసుకున్నా.
అంటే మధ్యవర్తి ఉండడం ఒకటి, అప్పు తీసుకోవడం ఒకటి, ఈ రెండు చేయకూడదు యాక్చువల్లీ. నేను ఒకే ఒక్కసారి అంటే మా అమ్మ ద్వారా నేను నేర్చుకున్న గొప్ప క్వాలిటీ ఏంటంటే, నువ్వు గొప్ప మనిషి అవుతావో కాదో, సక్సెస్ అవుతావో కాదో, అవన్నీ రిలవెంట్. నువ్వు ఆత్మజ్ఞానం అవుతావో కాదో ఇర్రిలవెంట్. అప్పు మాత్రం చేయొద్దు. ఇది మా అమ్మ దగ్గర నేను రూఢిగా తెలుసుకున్న పాఠం అనమాట. మా అమ్మ నాకు ఒక పర్టికులర్ టైంలో రకరకాలుగా ఈ విషయాన్ని చెప్పేది. ఆమె ఎప్పుడు అప్పు చేయలే. భోజనం లేదా పచ్చడి వేసుకుని తిందాం, అప్పు చేసి పప్పు కూడా నో. అట్లనే రెండవది నాకు రకరకాల మిత్రుల ద్వారా తెలిసింది ఏంటంటే, మధ్యవర్తిగా ఉండడం కూడా పెద్ద నరకం. అది it's not a healthy habit. చాలామంది ఆవేశాలకు పోయి మాట ఇచ్చేస్తారు, నేనున్నా ఫికర్ చేయకు, అంత మనవాడే మన ఫ్రెండే, ఏ అసలు జాంజిగిరి దోస్తు నాకు, ఇట్లా చెప్పి ఆ టైంలో చాలా మంచిగా మాట్లాడి మధ్యవర్తిని ఒక నిరికిచ్చి ఆ తర్వాత పక్కకు తప్పుకుంటే ఏం చేయాలో తెలియదు. అంతెందుకు, నేను మధ్యవర్తి ద్వారా ఒక పొలం కొని, ఆ పొలం ఇంకా అది ఎట్లుందో కూడా తెలియదు నాకు. 2013లో అప్పుడప్పుడే నేను కొంత మనీ ఎర్న్ చేస్తున్నా. నా దగ్గర అసలు డబ్బులు లేవు. 1.5 lakh ఉన్నాయి. ఆ 1.5 లాక్లో 1,10,000 కడితే ఆ కట్టినోడు ఎటో పోయాడు, కట్టించిన వాడు ఎటో పోయాడు, ఏది నా దగ్గర లేదు. కాకపోతే నాకు కొంచెం మానసిక పరిపక్వత ఉంది కాబట్టి ఎవరైతే ఆ మధ్యవర్తి ఉన్నాడో వాడికి చెప్పాను, అరే బాబు నేను ఫోన్ చేస్తే నువ్వు లేపకపోవడం ఇదంతా కాదు, కానీ ఈ విషయం మర్చిపోయిందా. పక్కనే మా అన్నుండి అన్నాడు, మర్చిపోతే ఎట్లా చెప్పాను. 1,00,000 రూపాయలు పోయి నేను బాధపడ్డావు అనుకో, నువ్వు జీవితంలో మనీ ఎర్న్ చేయలేవు. ఇదే నాకు వచ్చిన సందేశం. పోయినాయి, నేను గుర్తిస్తున్న దాన్ని, తప్పు మనదే. సరిగ్గా పేపర్ రాసుకోవడం, అది భూమి ఎక్కడుందో ఒకసారి చూసినాం కానీ వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏమిటి, వాళ్ళు ఇస్తారా ఇయ్యరా, అక్కడ డిస్ప్యూట్స్ ఇవన్నీ చూసుకోకపోవడం మన పొరపాటు. ఇప్పుడు తీరా డబ్బులు ఇచ్చేసిన తర్వాత ఇంకా అవి రకరకాల డిస్ప్యూట్స్, ఎవరు ఫోన్ లేకపోవడము, తీరా ఊరికి వెళ్తే ఆ పక్కన ఎవడో ధమ్కి ఇచ్చాడు మాకు, కొనండి కొంటే తలకాయలు వేస్తే అన్నాడు.
హ్మ్.
నేను మా అన్న దిక్కు చూసి వామ్మో ఇది మనం డబ్బులు ఇచ్చి చచ్చిపోవడానికి వచ్చినట్టుందో, పోదాం పారా ఇక్కడి నుంచి.
కానీ
అంటే ధైర్యానికి సంబంధించిన విషయం కాదు, ఊళ్ళల్లో అట్లా ఉంటాయి డిస్ప్యూట్స్.
హ్మ్.
సో ఎందుకు అనవసరంగా.
హ్మ్.
సో ఒక్కసారి నాకు అనిపించింది అప్పు చేయాలని.
ఓకే. ఎప్పుడన్నది?
సిటీకి వచ్చిన తర్వాత 2009కి ముందే.
హ్మ్. హ్మ్.
కానీ అప్పు చేయాలంటే సందర్భం ఉండాలి కదా.
అవును.
నాకేమో అసలు ఎప్పుడు నేను ఎక్స్ట్రా ఖర్చులు పెట్టుకోలేదు నా లైఫ్లో.
హ్మ్.
ఒక్క జత ఉంటే ఒక్క జత వేసుకుని తిరిగేవాడిని తప్ప డబ్బులు లేకున్నా సరే పండగ బట్టలు కొందామన్న థాట్ నాకు వచ్చేది కాదు.
హ్మ్.
నా స్వభావంలో లేదు అది, ఉన్నది అనుభవించడం మాత్రం తెలుసు. అయితే మా ఫ్రెండ్ మహేందర్ ఉంటే ఒకసారి అతనికి ఫోన్ చేసి, మహేందర్ అర్జెంట్, నేను లేనిపోయిన అర్జెన్సీని క్రియేట్ చేసి ఒక అర్జెంటుగా మాట్లాడాలంటే నేను లేక లేక అర్జెంట్ అంటున్నా అని చెప్పి పరిగెత్తుకొని వచ్చాడు.
హ్మ్.
ఏంటంటే నాకు ఒక 500 అప్పు కావాలి.
హ్మ్.
ఏ నువ్వేం అప్పు చేయడం,
హ్మ్.
అప్పు ఎందుకు చేస్తున్నావు? అరే నాకు అర్జెంట్ కావాలి, మళ్ళీ ఎప్పుడు ఇస్తావు అంటే వారం రోజులు ఇస్తా.
హ్మ్.
సో అప్పు చేసిన తర్వాత ఒక వారం రోజులు 500 నా దగ్గర పెట్టుకొని దాన్ని ప్రతి షాపుకు పోవడం, 100 రూపాయల నోట్లు చేయడం, 100 రూపాయల నోట్లని 50 రూపాయల నోట్లు చేయడం, 50 రూపాయల నోట్ని 10 రూపాయల నోట్లు చేయడం, అట్లా మళ్ళీ మొత్తం కలిపి 500 చేసిన ఆ వారం రోజులు సరదాగా చేసి వాడు 500 వాడికి ఇచ్చిన, అందులో 1 రూపాయి ఖర్చు పెట్టుకోలేదు.
హ్మ్. హ్మ్.
సో నేను అతనితో ఏం చెప్పింది తెలుసా ఆ రోజు, ఊరికే అంటే అప్పు తీసుకున్నానన్న భావన, ఆ థాట్ పోగొట్టుకోవడానికి చేశానంత తప్ప నేను అప్పు తీసుకోవడానికి యోగ్యుని కాదు, నేను మధ్యవర్తి ఉండడానికి అసలే యోగ్యుని కాదని తెలుసుకున్నాను.
అది ఐడియా.
సో ఇప్పుడు ఎవరైతే నా ఈ చిన్న కామెంటరీ వింటున్నారో ఇది తప్పకుండా పాటించాల్సిన సూత్రం.
హ్మ్.
మీ జీవితంలో గొప్ప ఆనందం ఉంటుందో ఉండదో దేవుడు ఎరుగు, ప్రశాంతత ఉంటుందా ఉండదా దేవుడు ఎరుగు.
హ్మ్.
ప్రశాంతత పోగొట్టుకొని మాత్రం పోగొట్టుకోవద్దు ఇంటెన్షనల్లీ. సమస్యలు ఉన్నాయి, కొత్త సమస్యలు క్రియేట్ చేసుకోవద్దు, ఫ్రెండ్ అయినా సరే బంధువైనా సరే. నేను శాండ్ ఆర్ట్ చేస్తూ కొంత డబ్బు ఎర్న్ చేస్తున్న టైంలో నాకేమో ఫోన్స్ వచ్చేవి, బాగున్నావా, తిన్నావా అంటే నేనేమో పొంగిపోతుంటే మా అమ్మ అనేది డబ్బు ఆశించి ఫోన్ చేస్తాను, నాకు తెలుసు, నాకంతా తెలిసే, ఎలా అప్పడుగుతారో నేను చూడాలనుకుంటున్నా, దాన్ని నేను ఎట్లా నో చెప్పాలో ప్రాక్టీస్ చేస్తున్నా.
హ్మ్. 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 హ్మ్.
నిజంగా చాలా కష్టం డబ్బులు ఉండి నో చెప్పాలంటే. మనకే ఆ మొహం, అరే ఉన్నాయి కదా ఇద్దామని అట్లా దగ్గర దగ్గర ఒక 7-8 లక్షలు హాంఫట్.
10 వరకు 10 వరకు అయిపోయింది.
అందులో 10 మంది ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒక్కడ కూడా సిన్సియర్గా ఇవ్వలేదు, ఫ్రెండ్షిప్ పోయింది.
హ్మ్.
నేను అందరికి తర్వాత ఫోన్ చేసి మెసేజ్ పెట్టి చెప్పాను, చూసినావా డబ్బు ఎంత పనిచేసింది అసలు, మనం ఎంత సరదాగా మాట్లాడుకునే వాళ్ళం, ఆ మాటలు ఎక్కడ పోయాయి, ఆ ప్రయాణాలు ఎక్కడ పోయాయి, అన్నీ పోయినాయి.
హ్మ్.
సో డబ్బు జీవితంలో ఏదైనా ఇస్తుందో ఏదో కానీ చాలా లాగేసుకుంటుంది. కాబట్టి నేను జీవితంలో నేర్చుకున్న పాఠం ఏంటంటే అప్పు తీసుకోవద్దు, అప్పు ఇవ్వకూడదు, మధ్యవర్తిగా అసలే ఎవరు ఉండకూడదు, ఎవరికి ఉండకూడదు ఏ విషయంలోనూ, భూమి విషయంలో కానీ పత్రాల విషయంలో కానీ.
హ్మ్.
నువ్వు ఎప్పుడు ప్రామిసరీ నోటుగా నువ్వు ఉండకూడదు ఎవరికి. నీ మొహం చూసిస్తున్నా అంటే నా మొహం చూసి ఇయ్యకు, అసలు నేను ఉండనే ఉండను, ఇక్కడ వెళ్ళిపో.
హ్మ్.
హ్మ్.
సో ఒకసారి ఇలా జరిగింది లాస్ట్ మాట.
హ్మ్.
ఒక ఫ్రెండ్ డబ్బు అడిగితే ఇవ్వలేదు. నేను ఇదే నా ఫ్రెండ్షిప్ అన్నాడు. నేను ఫ్రెండ్షిప్కి లింక్ పెట్టినావు అనుకో, అసలు ఆ ఫ్రెండ్షిప్ నాకు వద్దు వద్దని చెప్పాను.
హ్మ్.
డబ్బు అడిగావు, నేను ఇవ్వాలని ఎందుకు నువ్వు నియమం పెడుతున్నావు?
హ్మ్.
నేను డబ్బు ఎర్న్ చేసింది నేను జీవించడానికి, అందరికీ సంతర్పణ చేయడానికి కాదు.
హ్మ్.
రెండోది, ఇప్పుడు నా దగ్గర ఉన్న డబ్బులు నాకు నెల 2 నెలలకు సరిపోతాయి, నీకు ఇస్తే ఎట్లా?
అవును.
అంటే నాకు ఎల్లుండి కల్లా వస్తాయి అంటే ఎల్లుండి కల్లా వస్తాయి, రాకపోతే ఇంపాసిబుల్ అది. సో అందుకని నేను నిన్ను ఎప్పుడు అడగను డబ్బు, నువ్వు నన్ను ఎప్పుడు అడగకు డబ్బు.
హ్మ్.
లేదా ఇంకొక ఆప్షన్ ఉంది, 10,000 అడిగావు కదా, ఒక 500 ఇస్తే తీసుకుని పో, ఇంకా అది అప్పు గిప్పు ఏమొద్దు.
హ్మ్.
ఇంకా తద్వారా నేను ప్రస్తుతం 500 ఇస్తే నాకు జీవితానికి వచ్చే నష్టం లేదు.
హ్మ్. హ్మ్.
అట్లీస్ట్ 500 వల్ల నేను ఒక రోజు మంచిగా గడుస్తుంది, మొహమాటం ఏం లేకుండా తీసుకో, ఫీల్ అవ్వకు. నేను కూడా ఎప్పుడన్నా డబ్బు అడగడానికి వస్తే 10,000 అడిగితే నాకు 500 ఇచ్చి పంపించిన నేను తీసుకొచ్చుకుంటా.
హ్మ్.
హ్మ్.
అట్లా 10 మంది 500 ఇచ్చినా కూడా
5,000.
5,000 అయితాయి. అవును.
ఎంతో కొంత అవుతుంది కదా.
హ్మ్.
సో అట్లా ఈరోజు ఒక మిత్రుడు వచ్చిండు.
హ్మ్.
ఆ మిత్రుడు నాతో అట్లా కారెక్కే ముందు డిస్కస్ చేసిన విషయాలను బేస్ చేసుకుని నేను చెప్తున్నా. అంటే అకారణంగా 2 సంవత్సరాల జీతం ఇవ్వాల్సి వస్తుంది ఒకరికి, అంటే దగ్గర దగ్గర 20 లక్షల రూపాయలు అకారణంగా.
హ్మ్.
అంటే తనకేమీ రాదు, ఎవరికో ఒక మాట ఇవ్వడము, ఎవరో ఇతని ముఖం చూసి ఏదో కొనడము, అది కాస్త డిస్ప్యూట్లో పడ్డము.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు చెప్పినందుకే కొన్నా. ఉదాహరణకి ఇది ఎలా ఉందంటే, నన్ను అడుగు బెట్టా ఏం కారు కొనుక్కోవాలని
హ్మ్. అంటే ఏ కారు కొనుక్కుంటే బావుంటది?
అని అడుగు అడుగు
అని అడుగు.
అని అడుగు.
పప్పా, ఎలాంటి కారు కొనుక్కుంటే బావుంటది?
అదే నువ్వు అది మన అది వర్ణ కొనుక్కో బాగుంటుంది చెప్పినా కదా.
ఓహ్! ఓకే.
ఏ మోడల్ ఏ రంగు అని అడుగు.
ఏ మోడల్ అందులో ఏ రంగు?
వైట్ కొనుక్కో, ఈ సో అండ్ సో మోడల్ కొనుక్కో అని చెప్పిన.
హ్మ్.
ఓకే.
ఆ తర్వాత నువ్వు వర్ణ కొనుక్కున్నావు నా మాటిని.
హ్మ్.
అవు.
ఆ తర్వాత నీకు యాక్సిడెంట్ అయింది,
హ్మ్.
ఓహ్!
వాడు నువ్వు నన్ను బ్లేమ్ చేయడం మొదలుపెట్టినావు, నీ మాటినే కారు కొన్నా
అవును.
హ్మ్.
అందుకు అయింది.
ఇట్లా అయిపోయింది.
నిజానికి నాకేం సంబంధం?
నేనడుగుతే చెప్పేది. అవును.
హ్మ్.
ఇప్పుడు ఇలాంటి సందర్భంలో వాడు నిరంతరం అందరి ముందు ఇదే బ్లేమ్ చేసేది, ఆడి మాటనే వర్ణ ఉంది, లేకపోతే నేను మారుతి కొనుక్కుందాం అనుకున్నా,
అవును.
అవును.
అనవసరంగా వాడి మాటినా, అసలు మారుతి కొనింటే అసలు యాక్సిడెంటే కాకపో.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు వీడికి తలకాయ నొప్పి పట్టుకుంది. ఇప్పుడు ఏందిరా నీ లొల్లి అంటే, ఇప్పుడు నాకు లాస్ అయింది, నువ్వు డబ్బులు ఇయ్యి, నీ మాటనే చేసినది.
హ్మ్.
అట్లా మొత్తం బంధువుల్లో బదనాం అయిపోయి పెద్ద పెద్ద గొడవలు అయ్యి దమాకులు ఖరాబ్ చేసుకొని నోరు పారేసుకొని చివరికి నెత్తులు బలగొట్టుకుని దానికి పోయి మనశ్శాంతి పోయి ఏం చేయాలి అని అడిగితే, బోలో శ్రీ రామచంద్ర మహారాజ్కి జై.
హ్మ్.
వీలైతే వాళ్ళని వదిలేయి, బంధువుడు కానీ దాని అమ్మ ఎవడన్నా కానీ, ఏ సార్ నేను ఏం పో అని చెప్పు.
హ్మ్.
లేదా ఎందుకు తలకాయ నొప్పి కుటుంబం కదా అనుకుంటే ఎంతో అంత ఇచ్చి వదిలించుకో. ఇంకా జీవితంలో ఎవరన్నా కారు ఏది కొనుక్కోవాలంటే ఇంటర్నెట్లో ఉంటుంది చూడు, రివ్యూస్ చూసి కొనుక్కో అని చెప్పు.
షోరూమ్
ఇప్పుడు హైదరాబాద్లో ప్లాట్, ఏ మస్తు ప్లాట్ ఉంది కనుక్కో, మస్తు మంది రియల్ ఎస్టేట్ తీసుకో, ఏ భలేవాడే, నీకెవరిని తెలుసా? ఏ నాకెవరు తెలియదు, నాదేదన్నా ఉంటే చెప్తా, మిగతావి నాకు తెలియదు.
<chuckles> ఓకే.
డబ్బు ఎవరిని అడిగారు అనుకో, మన తాను ఎక్కడివి? ఏ లేవు లేవు లేవు, అసలు లేవు.
అవును.
ఏమన్నా డబ్బు అడగడానికి వస్తే నువ్వే అడుగు, నువ్వు 3 లక్షలు నాకు 7 లక్షలు కావాలి, నేను నిన్న అడుగుదాం అనుకున్నా రేపు, సరేలే పోనీలే నేనేం కాను, నీకు ఎవరిని ఇచ్చినట్టు చెప్పు, వాడు కూడా నేనే అడుగుతా, ఇట్లా చెప్పు.
<chuckles> ఓకే.
మధ్యవర్తి ఉండమని అనుకో, మా గురువు గారు చెప్పారు మధ్యవర్తి ఉంటే గుండె నొప్పి చచ్చిపోతాను, <laughs> సో మధ్యవర్తి ఉండొద్దన్న నన్ను.
ఓకే.
నేను మా అమ్మకు ప్రామిస్ చేసిన మధ్యవర్తిగా ఉండనని, లేకపోతే నీకు రాకపోదునా అసలు.
అవును. అసలు ప్రామిస్ మీద నిలబడతారు.
నేను అసలు కాళ్ళ మీద నిలబడే, ప్రామిస్ మీద నిలబడతా, నేను మాట మీద నిలబడే టైప్, నేను కాళ్ళ మీద నిలబడా.
<chuckles>
కాబట్టి నేను మా అమ్మ కొట్టేసిన కాబట్టి అంతే, లేకపోతే చేస్తుంటే లేదు.
చేయలేదు.
ఫ్రెండ్ కంటే ఎక్కువనా చెప్పు, ఇట్లా చెప్పి తప్పించుకో, అంతేగాని మొహమాటానికి ఇరికినవా జీవితం సంక నాకిపోతుంది, సంవత్సరాలు సంవత్సరాలు వృధా అయిపోతుంది.
<chuckles> ఓకే.
కప్పని వెనుకొస్తుంది, Be careful.
అమ్మా! <laughs> ఏ జంపు.
అది చూడు, దాని దగ్గర రూపాయలు ఎంత ఆనందంగా ఉంది చూడు అసలు.
అవును. అవును.
ఏ సెలబ్రిటీ కూడా అంతసేపు జంప్ చేయలేడు, అది ఏమో జంప్ చేస్తుంది.
<chuckles>
ఈ చిన్న కథ తెలుసా నీకు?
ఏ కదా!
రోకలి బండ అంటారు తెలుసా?
ఓ.
ఆ! రోకలి అహా!
చిన్న పురుగు ఇట్లా నల్లగా ఉంటుంది, ఇక్కడ అన్ని కాళ్ళు ఉంటాయి దానికి, అటు ఇటు
కుమ్మరి పురుగు అంటారు, సారడి పురుగు.
రోకలి బండ నేను పేరెప్పుడు
ఇట్లా ఇట్లా పొడుగు ఉంటుంది పురుగు, ఇక్కడ మస్తు పురుగులు ఉన్నాయి, దాన్ని
అది అప్పలం పురుగని చెప్తారు.
అవు, నల్ల పురుగులా?
అప్పలం పురుగు అనుకో, అటు ఇటు కాళ్ళు ఉంటాయి మస్తు,
నా
<chuckles> ఘోరంగుంటది.
ఇట్లా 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 కాళ్ళు అనుకుంటూ పోతుంది కదా.
ఉమ్,
అయితే ఒకసారి ఆ కప్ప ఎగురుకుంటూ దుక్కుంటూ వస్తుందంట. ఆ చూసేసరికి ఈ అప్పలం పురుగు పోతుంది.
<chuckles> ఓకే.
పోయి ఏం బావా అంటే, ఏమైంది బావా అంటే, నాకు 4 కాళ్ళతోనే నేను అటు టింగు టింగు ఎగురుతా నేను, నువ్వు ఇన్ని కాళ్ళు పెట్టుకుని ఎంత స్మూత్గా పోతున్నావు తెలుసా అన్నదంట.
ఆ!
ఉమ్,
అవునా అని కాళ్ళను చూసుకుందంట మొదటిసారి. అది చూసుకుని అప్పటి నుంచి ఒకటే తట్టుకోబడ్డదంట అది.
ఆ! ఓకే.
అంటే ఏ కాలు తర్వాత ఏ కాలు వేయాలి అనే డౌట్ వచ్చి తన సహజమైన వాక్కు కోల్పోయిందంట.
ఒకటే. ఓకే.
సో మనం ఈ ప్రపంచంలో బతకాలంటే సహజంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలంటే మానవ సంబంధాలు ఉండాలి, కానీ ఆర్థిక సంబంధాలు పెట్టుకోకూడదు.
ఓహ్! ఓకే.
ఆర్థిక సంబంధాలు ఉండని, ఆర్థిక సంబంధాలు వద్దు. కార్ల్ మార్క్స్ చెప్పాడు దాస్ క్యాపిటల్లో, ఈ ప్రపంచంలో ఉన్నవన్నీ ఆర్థిక సంబంధాలే,
ఆర్థిక?
మనీ.
ఓహ్! ఓకే.
సో మనమన్నీ మనీ ఓరియంటెడ్ రిలేషన్షిప్. అందుకే you should understand money, otherwise money will doom you, నిన్ను ముంచేస్తుంది మనీ. సో అందుకని మధ్యవర్తికి ఎవరు ఉండకండి. రెండోది, నేను అడిగినా ఇవ్వకండి. <laughs> నేను ఎన్ని కల్లిబోలు కవిలు చెప్పినా ఇవ్వకండి.
ఓకే.
కానీ ఎప్పుడైనా ప్రత్యేక సందర్భం, ఎవరికో యాక్సిడెంట్ అయింది, అప్పుడు ఒక హ్యూమనిటేరియన్గా నాకు మా అమ్మకి ఆపరేషన్ అయింది, కొంచెం అప్పు కావాలంటే అప్పు గిప్పు కాదు, నేనైతే 10,000 ఇస్తాను, మిగతా తెచ్చుకోపో
ఉమ్.
హ్మ్.
అని చెప్పి తలా చేసి ఆ పని చేయాలి తప్ప ఆ ఫ్రెండ్కి అప్పుగానే వేయకుండా చూడాలి. నీకు ఒక 10 మందికి నువ్వే మెసేజ్ పెట్టి ఇట్లా అవసరం వచ్చింది, ఆమె హాస్పిటల్లో ఉంది, హార్ట్ అటాక్ ఉంది, మనంతా తలా చేయాలిరా బాబు, మనకు కూడా ఎవడన్నా వస్తే ఎప్పుడో వాడు ఇస్తాడు, నేనైతే నా శక్తికి 10,000 ఇస్తున్నా, ఎవరెవరు ఉన్నారో అందరు రాండి, అట్లా చేస్తే బెటర్ తప్ప ఆవేశాలకు పోయి, ఈగోలకు పోయి ప్రామిసులు చేసి జీవితాన్ని నరకప్రాయం చేసుకోవద్దని చెప్పాలనుకుంటున్నా.
మధ్యవర్తి. అవును.
ఇక్కడి నుంచే మీరు ఎప్పుడు అప్పు చేయొద్దని కోరుకుంటూ, మధ్యవర్తిగా ఉండొద్దని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా. రీసరస వయసు.